Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము యోహాను సువార్త 13వ అధ్యాయము మొదటి వచనము. లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు సంపూర్ణముగా ప్రేమించెను, ప్రేమించెను. I love it. కాలం పరంగా టు the very end. యేసు తన జీవితపు చివరి క్షణం వరకు, తన మరణ సమయం వరకు వారిని ప్రేమించాడు. కష్టాలలో, నిందలలో, ఒంటరితనములో కూడా తన శిష్యుల పట్ల తన ప్రేమను ప్రభువారు మార్చుకోలేదు. స్థాయి పరంగా మనం చూస్తే to the uttermost or completely. వారిని సంపూర్ణంగా, పరిపూర్ణంగా ప్రేమించాడు. ఆయన ప్రేమలో ఎటువంటి కొరత లేదు. తన ప్రాణాన్ని పణంగా పెట్టి వారి పాప ప్రాయశ్చిత్తం కోసము మరణించడం ద్వారా ఆ ప్రేమ యొక్క పరాకాష్ఠను చూపించాడు. మన పట్ల, తన శిష్యుల పట్ల, అందరి పట్ల, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి పట్ల ఆయన తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు, నిన్ను నన్ను విమోచించడానికి. సేవా దృక్పథం. ఈ వాక్యం మనం చూస్తే యేసుక్రీస్తు తర్వాతే తన శిష్యుల పాదాలు కడిగాడు ఈ యొక్క వాక్యం తర్వాత. అంటే నిజమైన ప్రేమ కేవలము మాటలలో కాకుండా ఇతరులకు సేవ చేయడములో మరియు వారి అవసరాలను తీర్చడములో వ్యక్తమవుతుందని ఆయన చూపించాడు. స్థిరమైన ప్రేమ. మనుషుల ప్రేమ పరిస్థితులకు అనుకూలంగా మారవచ్చండి, కానీ దేవుని ప్రేమ స్థిరంగా, శాశ్వతంగా ఉంటుంది, ఎల్లప్పుడూ ఒకేలా ఉంటుంది. త్యాగం మనం చూస్తే అత్యున్నతమైన ప్రేమ అంటే ఇతరుల కోసము తన స్వార్థాన్ని, ప్రాణాన్ని త్యాగము చేయడము. యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా దీనిని రుజువు చేశాడు. ఈ వచనం మనం చూస్తే క్రీస్తు యొక్క అపరిమితమైన, శాశ్వతమైన మరియు త్యాగపూరితమైన ప్రేమకు నిదర్శనము. ఇది విశ్వాసులందరికీ ఒక గొప్ప ఆదర్శం. మన యొక్క దేవుడు ప్రేమ, కనికరము గల దయగలవాడు. అంత మాత్రమే కాక అంతము వరకును మనలను ప్రేమించువాడు కూడా మన ప్రభువు. ఒక అడవిలో ఒక మొగలేడియు ఒక ఆడలేడియు దాహముతో నీళ్ల కొరకు అలయుచు తిరుగుచుండెను. చివరకు ఒక స్థలమునందు మిగుల తక్కువ నీళ్లను కనుగొన్నాయి. అప్పుడు నీళ్లను మొగలేడి త్రాగునట్లు ఆడలేడి కనిపెట్టగా, ఆడలేడి త్రాగునట్లు మొగలేడి కనిపెట్టుచుండెను. చివరకు ఒకటి త్రాగక మరొకటి త్రాగదు అను సంగతిని గ్రహించిన అవి రెండును కలిసి ఆ నీటిలో మూతిని పెట్టెను. అయితే ఆ నీళ్లు కొంచెము కూడా తక్కువ కాలేదు. అవి రెండును త్రాగుతున్నట్లు నటించెను. ఒకదానికొకటి తన తోటిది త్రాగినట్లు కనిపెట్టుచుండెను. దానికి గల కారణము ఇది ఎంతటి గొప్ప ప్రేమ! ఇక్కడ ప్రేమ త్యాగము చేయుచున్నది. ఒక భర్తయు భార్యయు రైలు మార్గమునందు మోదు పలకలపై నడుచుకుని వెళ్ళుచున్నప్పుడు భార్య యొక్క కాళ్ళు రైలు పట్టాలకును మోదు పలకలకును మధ్యన పడి ఇరుక్కుపోయెను. భార్య యొక్క కాళ్లను విడిపించుటకు భర్త ఎంతగానో ప్రయత్నించెను, వీలు కాకపోయెను. అంతలో దూరానున్న ఒక రైలు బండి వేగముగా వీరి తట్టున దూసుకుని వచ్చుచుండెను. అక్కడ నుండి కదలలేని భార్య, అయ్యో మీరు తప్పించుకోండి అని భర్తను వేడుకొనెను. అయితే అతడు ఆమెను కాపాడునట్లు ఆమెను అత్తుకుని కదలక నిలబడి, ప్రియతమా, ఈ స్థితిలోనైనా నేను నీతోనే నిలబడుటకు కోరుచున్నాను అని దృఢముగా చెప్పెను. ఇద్దరును కలిసి అక్కడనే మరణించిరి. మన ప్రియ రక్షకుడైన మన ప్రభువు సిలువయందు మరణించుచున్నప్పుడు కూడా శ్రమలను చూచి భయపడలేదు, రోమా సైన్యపు సైనికులను చూచి భయపడలేదు, విచారింపబడటను చూచి ఆయన భయపడలేదు. ఆయన సిలువను చూచి భయపడి పారిపోలేదు. ఆయన మనపై ఉంచిన ప్రేమ చేత సిలువని చూచి భయపడి పారిపోకుండా మన కొరకు శ్రమలను మరణమును ఆనందముతో అంగీకరించెను. బైబిల్ గ్రంథం సెలవిచ్చుచున్నది. ప్రకటనా గ్రంథము మొదటి అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తే, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించి ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మీపై ఉంచిన ప్రేమ చేత ప్రభువు తన్ను తన సజీవ బలిగా అర్పించుకొని తన రక్తము వలన మీ పాపములన్నిటినీ కడిగి ఉన్నాడు. మిమ్మల్ని రాజ్యముగాను యాజకులనుగాను చేసి ఉన్నాడు. ఆయన మీపై ఉంచి ఉన్న ప్రేమకు కొలత లేదు. ఆమేన్. నేటి ధ్యానమునకై యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనము. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. అవునండి, మన ప్రియ స్నేహితుడు మనందరి కోసము ప్రాణం పెట్టిన ప్రభు. ప్రార్థన చేసుకుందాము. ప్రభువా, నీ ప్రేమ కనికరము దయచేత అంతము వరకు మమ్మలను ప్రేమిస్తున్నందుకు స్తోత్రముల తండ్రి. ఆడ మగలేడి ఒకదానికొకటి త్యాగము చేసుకొనుచు నీటి దాహము తీర్చుకోవాలని ఆశించినట్లు మాకు ఇతరుల పట్ల ప్రేమ త్యాగం కలిగి ఉండు మనసునిమ్మని, భార్యాభర్తలు అంతము వరకు ప్రేమ కలిగి ఇద్దరు కలిసి చనిపోయినట్లు మేము కూడా అంతము వరకు నీ పట్ల ప్రేమ కలిగి జీవించినట్లు సహాయము చేయము తండ్రి. పాపులమైన మా కొరకు శిలువ మరణము ద్వారా నీ ప్రేమను మాకు చూపిన దేవా స్తోత్రములనైనా. ప్రభువా, శిలువ మరణానికి రోమా సైనికులకు విచారింపబడటానికి భయపడక సిలువను సహించిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. నీ సిలువ రక్తము ద్వారా మా పాపముల నుండి మమ్మను విడిపించి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసిన దేవా నీకే మహిమా ఘనత యుగ యుగములకు కలుగునుగాక తండ్రి. స్తోత్రములైనా నిన్ను నీవు మా కోసము సజీవ బలిగా అర్పించుకొని నీ ఎనలేని ప్రేమను మాపై చూపిన దేవా స్తోత్రములు. మా కోసము నీ ప్రాణము పెట్టిన దేవా స్తోత్రములనైనా. నీవు మా పట్ల చూపిన ప్రేమని తలంచుకొనుచు ఎల్లవేళలా నిన్ను స్తుతిస్తూ నమ్మకముగా జీవించు ధన్యతనిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.